జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము శ్రద్ధగా ఆయన మాటలు ఆలకించడం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది రకరకాల బలహీనలతో, రకరకాల తెగులు సమస్యలతో పోరాడుతున్నారు. వారందరికీ స్వస్థత పొందుకోవాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల కోసం ప్రార్థించండి. యవ్వన బిడ్డలు లోకంలో తొట్టెళ్ళిపోకుండా ఉండాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. చెవి వగ్గి నా మాటలు వినండి, ఆలకించి నేను పలుకున్నది వినండి. చెవి వగ్గి నా మాటలు వినండి, ఆలకించి నేను పలికినది వినండి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, బైబిల్లో భక్తులు మనం ఎంతో మంది దేవుడి స్వరం వినడం చూస్తున్నామండి. ఇక్కడ చూసుకుంటే మనం భక్తుడైన ఏలియాతో మెల్లన స్వరంతో దేవుడు మాట్లాడారంటే, ప్రవక్తలు గొప్పవారు, కానీ అంత గొప్పవారిలో ఏలియా గారితో మెల్లనైన స్వరముతో మాట్లాడారని మనకి జీవంగ్రంథం చెప్తుందండి. హల్లెలూయా. మరి ఇతర సమయంలో ఆయన స్వరము ఉరుములతో లేదా మెరుపులతో మరి గర్జించే సింహంలాగా మనకి వినబడుతూ ఉంటారు, మెరుపులాగా. దేవుడు మనకి మనతో మెల్లని స్వరంతో మాట్లాడిన ఒక ఉద్దేశం ఏంటంటే, అంటే కొంతమంది చాలా వేషధారంగా ఉంటారు, కానీ మన దేవుడు యథార్థవంతుడు. అలాంటి వారి కోసం కాదు, యథార్థవంతుడు. నేను యథార్థం కాబట్టి మీరు యథార్థంగా ఉండండి. నా స్వరము నా గొర్రెలు విన్నును. చూడండి, కాపరి మరి గొర్రెలు ఎన్నో గొర్రెలు కాస్తాడు. అందులో ఒక గొర్రె తప్పిపోతే మరి అల్లాడిపోతాడు, అయ్యి గొర్రెలు ఏమైనాయి అని ఎత్తుక్కుంటాడు. అంతేకాదు, ఆ గొర్రె ఎక్కడ ఇరుక్కున్నా మరి ఎంతమంది దగ్గరికి వెళ్ళినా రాదు, కానీ తన కాపరి స్వరం ఆలకిస్తే అది పొ పొదల్లో ఉన్న తుప్పల్లో ఉన్న బయటకు వస్తుందండి.
అండి. అలాగే గేదెలు మేపేవారు, జంతువులు ఏ రకంగా జంతువులు పెంచుకున్నా వారి స్వరం వారి యజమాని స్వరం వింటది కదండి. ఆవులు చూడండి వెళ్ళిపోతాయి, తప్పుపోయినా గబుకుని వెళ్ళినా తన యజమానుడు కనబడగానే అది అరుచుకుంటూ వెళ్ళిపోద్దండి. ఒక చిన్న కుక్క పిల్లని చూడండి, ఎవరైనా వస్తే బహుబహుమని అరుస్తుంది, కానీ దాని యజమాని రాగానే ఒడిలోకి చేరిపోద్ది కదండి. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నా స్వరం నా గురువులు వినునని. అలాగా మనం దేవుడు స్వరం వినేవారుగా ఉండాలి. వేషధారుల వారి కోసం కాదు దేవుడు చెప్తున్న మాట ఇక్కడ. వేషధారులాగా ఉంటానని అనట్లేదు, వేషధారులు మార్చడానికి వచ్చాడు దేవుడు. మనం ఎప్పుడు వేషధారులుగా ఉండకూడదు, ఆయన స్వరం వినేవారుగా ఉండాలి. ఆయన కొన్నిసార్లు మెరుపులాగా వస్తుంది, కొన్నిసార్లు ఆయన స్వరం గర్జించంలాగా వస్తుంది, ఉరుములాగా వస్తుంది. ఎందుకంటే గద్దింపుకు లోబడిన వాడు దేవుడు రాజ్యంలో చేరుతాడండి. హల్లెలూయా. గద్దింపుకు లోబడి సరి చేసుకున్నవాడు దేవుడితో కలిసి ఉంటాడండి. గద్దింపుకి లోబడలేనివాడు, గద్దింపుకి తను తల వంచలేని వాడు, సరి చేసుకోలేని వాడు నశించిపోతాడండి. హల్లెలూయా. మనం ఎలా ఉంటున్నాం? ఆయన స్వరానికి లోబడుతూ మనల్ని మనం సరి చేసుకుని ఉంటున్నామా? ఆయన మెల్లనైన స్వరం వినే మరి గుంపులో ఉన్నామా మనం? పరిశీలించుకోలేం. దేవుడి దేవుడు స్వరం మనం వినాలన్నప్పుడు అది నిశ్శబ్దమైన సమయంలో మనకి వినబడుతుందండి. ఏదో మనం అడవడిగా ఉన్నప్పుడు అడవడిగా ఉన్నప్పుడు కూడా నువ్వు తప్పుడు అడుగేస్తే కూడా ఆయన స్వరం వినబడుతుంది. నువ్వు ఆయన స్వరానికి లోబడితే ధన్యురాలివి, ధన్యుడివే. కానీ నిశ్శబ్దమైన వేళలో ఆయన స్వరం నీతో సూటిగా మాట్లాడతాడండి. ఈ దినం వాక్యము నీతో చెప్తున్న మాట, దేవుడు హృదయాన్ని మీరు వినాలనుకుంటే దానికి నిశ్శబ్దమే మూలకారమండి, నిశ్శబ్దమే దానికి సమాధానమండి. దేవుడి మాట మనం వినాలంటే మనం రహస్యంగా ఆయన సన్నిధికి వెళ్ళిపోవాలి. ఆయన ఆయనకి నువ్వు గదిలో ఉన్నా సరే నిశ్శబ్దంగా ఆయన మూలుగుతూ ప్రార్థిస్తూ ఉండు, నిశ్శబ్దంగా ఆయన స్వరాన్ని కనిపెట్టు, ఆయన నీతో సూటిగా మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడు ఆత్మ మిమ్మల్ని నింపాలని మీరు కోరుకుంటే మీరు ముందుగా ఖాళీ అయ్యి ఉండాలి. దేవుడి ఆత్మను కొనియాడుతూ ఉండాలి. అనునిత్యము ఈ బైబిల్ చదువుతూ, ఆయన మాటలు ప్రకటిస్తూ, ఆయన మాటలు ధ్యానిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ వరాన్ని మీరు పొందుకుంటారు. హల్లెలూయా కదండి. ఎప్పుడైతే ఇలా ఉంటామో ఎప్పుడు కూడా ధైర్యం కలిగి ఉల్లాసంగా ఉత్సాహంగా ఆయనందు సంతోషంగా గడుపుతామంట. మన చుట్టూ ఎలాంటి పెనుతుప్పాలు మనకు అల్లుకున్నా, ఎలాంటి ముళ్ళకంపలు మన చుట్టూ ఉన్నా సరే ఆయనందు ఆనందించే బిడ్డలుగా ఉంటామంటే అండి. హల్లెలూయా. మనం క్రీస్తుకి అనుకూలంగా ఉన్నప్పుడు, ఆయన మాటలకి మనం మన జీవితం అనుకూలంగా ఉన్నప్పుడు మన జీవితం ఆయన దయతో అందంగా కప్పబడి ఉంటుందండి. హల్లెలూయా. ఆయన స్వరం ఎలా వింటాం అని మీలో మీకు డౌట్ రావచ్చు. ఇందాక చెప్పాను కదండి, ఆయన స్వరం ఆయన గొర్రెలు వింటారంట. మరి ఆయన గొర్రెలమేనా మనం? ఆయన పిల్లలమేనా? చూడండి, తల్లి బిడ్డ ఏడుపు నిద్రలో సరే పాలు కోసం ఏడుతున్న తులుక్కుబడి లెగుతుంది తల్లి కదా. అలాగా మనం మనం తండ్రి స్వరం విన్నప్పుడు మనం తులుక్కుపడాలి. మనం ఆయన స్వరం వినేవారుగా ఉండాలి. ఎప్పటికప్పుడు కనిపెట్టుకుని ఉండాలి మనం. నా దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, నా దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడు, ఎప్పటికప్పుడు మనం ఒక శ్రద్ధగా ఆయన మాట కోసం కనిపెట్టి ఎదురు చూస్తే ఆయన మనతో సూటిగా మాట్లాడతాడండి. హలే ఆయన ఎల్లప్పుడూ కూడా ఒక స్వస్థతమైన మాటతో మాట్లాడతారు, ప్రేమతో మాట్లాడతారు. మార్గాన్ని నడవడానికి ఆయన మాట మనం వింటే మన హృదయంలోంచి విశ్వాసంలోకి నడిపిస్తుందండి. ఆయన మాట విని మనం నడుచుకుంటే కనుక అంతే కదండి. ఇందాక చెప్పుకున్నాం కదండి, ఆయన గర్జిస్తాడు, ఉరుముతాడు, మెరుపుతాడని. ఆ స్వరము మనల్ని తప్పుదారి పడకుండా చూడండి, పిల్లలు చిన్న పిల్లలు పాక్కుంటూ పాక్కుంటూ వేడి నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడము, లేదా కత్తిపీటల దగ్గరికి వెళ్ళిపోవడము ఉన్నప్పుడు అయ్యి అయ్యి అని గట్టి కేకలేస్తాం మనం. ఎందుకు కేకలేస్తాం? పిల్లలు ఆ కేక కళ్ళిపోయి అక్కడని మనం వచ్చేటప్పటికే ఆ కత్తిపీట పట్టుకోకుండా ఉంటారని, లేదా ఏ నీళ్ళు పట్టుకోకుండా పాలని ఏ పిల్ల టీలు తాగినా గబుక్కుని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. గబుక్కుని ఏదో ఫోన్ వచ్చిందని ఎవరో పిల్లలు పక్కుంటూ వచ్చేస్తారు, వాళ్ళకి తెలీదు. అలాగా మనం గబుక్కుమని ఏదైనా లోకంలో పాపములో ఏదైనా చూడకుండా చూడని మన మనస్తాపములు పడినప్పుడు దేవుడు గద్దింపు చేస్తాడండి. అది మన మేలుకే. ఎందుకంటే ఆ గద్దింపుకి మనం లోబడితే దేవుడు మనల్ని ఆవరించి ముందుకు నడిపిస్తాడండి. హలే మనం ఏం చేస్తున్నామని ఆలోచించుకునే కంటే దేవుడి మాటని చెప్పని మనం నడుచుకుంటున్నామా లేదని ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటే మన జీవితం చాలా ధన్యంగా ఉంటుందండి. అలా ఉంటున్నామో లేదో మీరు చదువు వచ్చేవారైతే ఒక బుక్ తీసుకోండి, ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీకు చాలాసార్లు నేను ఈ మాట చెప్పాను. మన రైట్ ఏది, మన ప్లస్ మార్క్స్ ఏమి, నేను దేవుడి మాట విని నడుచుకుంటున్నానా, ఆయనకి వ్యతిరేకంగా నడుచుకుంటే రెడ్ మార్కులు వేసుకోండి, ఆయనకి విధేయత చూపిస్తూ ఆయన మాటకు లోబడుతూ నడుచుకుంటే రైట్ మార్కులు వేసుకోండి. అందులో రెడ్ మార్కులు ఎన్ని వచ్చినాయో రేపటిదిన నా రెడ్ మార్క్ రాకుండా సరి చేసుకోండి. అలా రోజు నువ్వు సరి చేసుకుంటే ఒకానొక దినం వచ్చేటప్పటికి నీలో అన్నీ కూడా దేవుడి ఇష్టాలే, ఆయన గుణగణాలే నీలో నడుస్తూ ఉంటాయి. అలా పరీక్షించుకొని దేవుడు స్వరం వినేవారుగా సిద్ధపడని మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం కొరకు కనిపెట్టు, ఆయన నీతో సూటిగా మాట్లాడతాడు. అనునిత్యము బైబిల్ చదువు, ప్రార్థించు, పట్టుదలతో ప్రార్థించు, దేవుడు పరిశుద్ధాత్మను పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.